దుర్గారావు అన్న, దుర్గన్న ఒక జెండా, దుర్గారావు అన్న జెండా.
ఈరోజు యావత్ భారత జాతి జాతిపిత మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరో జన్మదినోత్సవాన్ని ఘనంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు.
మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి మాచర్ల నియోజకవర్గ కూటమి నాయకులు అందరికీ దసరా శుభాకాంక్షలు. మీ మంజుల వెంకటేశ్వర్లు, ఎక్స్ కౌన్సిలర్, మాచర్ల.
ప్రపంచ చరిత్రలో అహింసావాదంతో స్వాతంత్రాన్ని సంపాదించిన చరిత్రలో గతంలో లేరు, భవిష్యత్తులో ఉండబోరేమో. ఇటువంటి పెద్ద ప్రజాస్వామ్య దేశాన్ని ఏర్పాటుకి కారణమైన మహాత్మా గాంధీ గారు అహింస అనే ఆయుధంతో బ్రిటిష్ వారి తుపాకులకి, కుటిల నీతికి ఓర్పుతో నేర్పుతోటి యావత్ జాతిని ఏకతాటిపై నిలిపి భారతదేశానికి స్వాతంత్రం సమర్ప సంపార్జించారు.
మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి మాచర్ల నియోజకవర్గ కూటమి నాయకులు అందరికీ దసరా శుభాకాంక్షలు. మీ మంజుల వెంకటేశ్వర్లు, ఎక్స్ కౌన్సిలర్, మాచర్ల.
మరి లండన్లో బారిస్టర్ చదివి ట్రైన్లో వివక్షతకు గురై దేశానికి వచ్చిన తర్వాత సర్వం త్యాగం చేసి ఒక్క ఒంటిపై ఏక వస్త్రంతో నిరాడంబరంగా స్వాతంత్ర పోరాటం చేసి ప్రపంచంలో ఇది సాధ్యమా అనిపించే విధంగా అహింసావాదంతో మరి స్వాతంత్రాన్ని సముపార్జించారు. గ్రామ స్వరాజ్యం బాపూజీ కలగన్న కల. గ్రామాలు ఎప్పుడైతే అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతాయో అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి బలంగా విశ్వసించిన వ్యక్తి మన బాపూజీ, మన మహాత్మా గాంధీ. స్వాతంత్రం సముపార్జించిన తర్వాత ఆయన ఎక్కువ రోజులు మన మధ్య లేకపోయినా ఆయన ఆలోచనలు, ఆయన భావాలు, ఆయన సందేశం ఈ రోజుకి ప్రపంచవ్యాప్తంగా ప్రజల గుండెల్లో మిగిలి ఉంది. అనేక ఉద్యమాలు, ఉప్పు సత్యాగ్రహం, మరి ఆ రోజు ఆ స్వాతంత్ర పోరాటంలో ఆయన ఎన్నో దినాలు జైళ్లలో కూడా ఉండటం జరిగింది. ఒకటి, దేశం నాకేమిచ్చిందని కాకుండా దేశానికి నేను ఏం చేయగలను అని చెప్పేసి మరి పోరాడి ఈ స్వాతంత్రాన్ని అందించిన మహోన్నతమైన వ్యక్తి గాంధీజీ గారిని ఈ సందర్భంగా స్మరించుకుంటూ ఆయన చూపిన బాటలో సత్యం, అహింస, ప్రేమ ఈరోజు ప్రపంచం నడవాల్సిన పరిస్థితి ఉంది. ప్రపంచంలో ఏ మూల చూసినా అశాంతి, అలజడులు, యుద్ధాలతోటి టెర్రరిజం తోటి, తీవ్రవాదంతో, ఉద్య నక్సలిజం తోటి ఈరోజు ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలంగా మారిన పరిస్థితుల్లో మళ్ళీ ప్రపంచం మొత్తం గాంధీజీ చూపిన బాట వైపు నడవాల్సిన అవసరం ఉంది. అప్పుడే మానవాళికి మనుగడ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రపంచం వీటన్నిటికీ దూరం కాబట్టే అనేక ఆర్థిక ఇబ్బందులు, అనేక రకమాల రకాలైన మరి ఉద్యోగాలు లేని పరిస్థితులు కావచ్చు, రెసిషన్ కావచ్చు, ఇవన్నీ కూడా మరి యుద్ధాలు, ఇవన్నీ కూడా ప్రపంచాన్ని ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఎప్పటికైనా శాంతి, అహింస, ప్రేమ, మంచితనం అనేదే నిలబడుతుంది. మాచర్ల నియోజకవర్గంలో కూడా అదేవిధంగా అభివృద్ధి, శాంతి మార్గంలో నడిపిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వంలో ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నాము. ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసినప్పుడు మాత్రమే సమాజంలో ఉన్న అన్ని కులాలకి, మతాలకి సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పేసి బలంగా విశ్వసిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈరోజు అనేక సంస్కరణలు, మొన్న జిఎస్టి, ఈ జిఎస్టి వలన అనేక మంది పేద ప్రజలకి చాలా ఉపయోగం, మేళ్లు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుల మీద కూడా ఉంది. మరి ప్రజా జీవితం ప్రశాంతంగా ఉన్నప్పుడే, సమాజం ప్రశాంతంగా ఉన్నప్పుడే ఇక్కడికి పరిశ్రమలు వస్తాయి, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. కాబట్టి యువత కూడా ఈ విషయాన్ని గమనించాల్సిందిగా కోరుతూ ఆ మహాత్ముడి చూపిన బాటలో మన అందరం నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.